భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా సూర్యాపేట శాసనసభ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నేను ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. సూర్యాపేట నియోజకవర్గ ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను, కాంగ్రెస్ పార్టీని సూర్యాపేట అభ్యర్థిగా అనేక పర్యాయాలు గెలిపించినారు, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు గెలిచినారు, టీఆర్ఎస్ కూడా రెండుసార్లు అవకాశం ఇచ్చినారు. ధర్మం కోసం పనిచేస్తున్న భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించాలని, నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరచాలని, భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే సూర్యాపేట గెలిస్తే తెలంగాణ రాష్ట్రంలో బీసీ ముఖ్యమంత్రి అవుతాడు. యాభై నాలుగు శాతం ఉన్న బీసీ ఇలా ఎప్పుడూ లేని అవకాశం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశంలో మంత్రులు ఇవ్వడమే కాకుండా రాష్ట్ర ముఖ్యమంత్రిగా కూడా బీసీని ప్రకటించడం. ఈరోజు భారతీయ జనతా పార్టీ తెలంగాణలో అధికారంలోకి వస్తే రైతాంగం కోసం రెండు బస్తాల యూరియా, రెండు బస్తాల డిఏపి ఫ్రీగా ఇవ్వబోతున్నాం. ఉచిత విద్య, పేదవాళ్లకు పిల్లలు మంచి పాఠశాలలో చదివించలేకపోతున్నారు. పేదవాళ్ళ పిల్లలను చదివించే బాధ్యత తెలంగాణలో భారతీయ జనతా పార్టీ తీసుకోబోతుంది. కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఐదు లక్షల ఆయుష్మాన్ భారత్ పెట్టారు. తెలంగాణలో బీజేపీ అధికారంలోకి వస్తే ఇంకో ఐదు లక్షలు కలిపి పది లక్షల వరకు ఉచితంగా పేదవాళ్ళ ఆరోగ్యం క్షీణించినప్పుడు కానీ, ప్రమాదం జరిగినప్పుడు కానీ మరి వాళ్ళను ఉచిత ఉచిత వైద్యాన్ని అందించే కార్యక్రమం కూడా తెలంగాణలో బీజేపీ అధికారం. రెండోది, ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయని ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం. ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఉజ్వల గ్యాస్ కావచ్చు, ఆయుష్మాన్ భారత్ కావచ్చు, ప్రధానమంత్రి ఆవాస్ యోజన కావచ్చు, రెండు లక్షల రూపాయల ప్రమాద బీమా కానీ, రెండు లక్షల రూపాయలు సహజ మరణానికి కానీ, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు సంవత్సరానికి కడితే పేదవాళ్ళ పేదవాళ్ళకు సంబంధించిన ఎవరు కూడా ఆ కుటుంబ యజమాని చనిపోతే పది లక్షల రూపాయలు బీమా పథకం కానీ. అందుకే ఈరోజు కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న పథకాలు పేదవాళ్లకు అందించే పథకాలు. ఈరోజు టీఆర్ఎస్ పార్టీ ఇచ్చే పథకాలు ఉన్న వాళ్ళ కోసం, రెండవది టీఆర్ఎస్ పారిక కార్యకర్తలకే అరాకొర ఇచ్చినా అది టీఆర్ఎస్ పారిక కార్యకర్తలకే చెందుతున్నాయి. నేను ఈ సూర్యాపేట నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. డెబ్బై ఏడు సంవత్సరాలు స్వతంత్రంలో యాభై నాలుగేళ్ళు దేశంలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి మళ్ళీ అధికారం కోల్పోయిన తర్వాత పోటీ పడుతున్నారు T R S party Congress party manifesto పోటీ తప్ప ప్రజలు విశ్వసించే పరిస్థితిలో లేరు. ఇవాళ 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 సూర్యాపేట నియోజకవర్గంలో ప్రజలందరూ గమనించాలి. ఒక పక్క టీఆర్ఎస్ పార్టీలో ఒట్ట జానయ్య పార్టీ నుంచి వెళ్ళి ఈరోజు టీఆర్ఎస్ పార్టీ ఓటమికి ప్రజలు టీఆర్ఎస్ పార్టీ కోటేసే పరిస్థితి లేదు, ప్రభుత్వ వ్యతిరేకత ఉంది. రెండోది టీఆర్ఎస్ పార్టీ ఓట్లు చీలుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ ఇద్దరు నిన్నటి వరకు రాత్రి పది పది గంటలకు బీఫామ్ ప్రకటన వచ్చింది. కాంగ్రెస్ పార్టీ ఇంకో వ్యక్తి టికెట్ కావాలనుకున్న వ్యక్తి ప్యాకేజ్ కోసం జగదీష్ రెడ్డి కాడికి పోవాలా, దామోదర్ రెడ్డి కాడికి పోవాలనే ఆలోచనలో ఉన్నాడు. రెండోది ఒకరికొకరు సహకరించుకునే పరిస్థితి ఏమి ఉండదు. ఈరోజు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరచాలని, దేశంలో నరేంద్ర మోడీ గారు ప్రధానిగా ఉన్నారు, రాష్ట్రంలో కూడా బీజేపీ అధికారంలో వస్తే డబుల్ ఇంజన్ ప్రభుత్వం ద్వారా ఈ రాష్ట్ర అభివృద్ధి అభివృద్ధితో పాటుగా సూర్యాపేట నియోజకవర్గ అభివృద్ధిని కూడా చేయడానికి మీ బిడ్డ సంకినేనికి ఓటేయాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
సూర్యాపేట నియోజకవర్గ ప్రజలకు సంకినేని ఏమి హామీ ఇవ్వబోతున్నారు? ముఖ్యంగా
సూర్యాపేట జిల్లాలో లక్ష మంది నిరుద్యోగులు ఉన్నారు. మొన్న ఫా జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ ద్వారా మూడు వేల మందికి కానిస్టేబుల్ ఉద్యోగాలు రావాల్సిన వాళ్ళు యాభై ఆరు మార్కులు వచ్చిన హైదరాబాద్ రంగారెడ్డిలో వచ్చినాయి. నూట ముప్పై మార్కులు వచ్చిన సూర్యాపేట జిల్లాలో రాలేదు. అరాకొర ఉద్యోగాలు, ఇంటికో ఉద్యోగం అని చెప్పి టీఆర్ఎస్ అరకొర ఉద్యోగాలు అంగట్లో సంతలో పశువుల మాదిరిగా ప్రశ్నాపత్రాలు నమ్ముకున్నారు. అందుకే ఈరోజు ఈ జిల్లాలో నిరుద్యోగులైన యువత లక్ష మంది ఉన్నారు. వాళ్ళందరికీ ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం ఒక ఆయుధాన్ని, ఎమ్మెల్యే అనే ఆయుధాన్ని ఇచ్చి ఒక శక్తిని ఇచ్చినట్టయితే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి దృష్టికి తీసుకు తీసుకొని పోయి పరిశ్రమలు నెలకొల్పి నిరుద్యోగ యువతను ఆదుకోవడానికి సంకినేని కోటేయమంటున్నాను. రెండోది, ఈరోజు బస్ ఛార్జీలు వంద రూపాయలు హైదరాబాద్ ఉండేది ఇంతకుముందు, సూర్యాపేట నుంచి మూడు వందల రూపాయలు అయింది. అంటే పేదవాళ్లకు ఆర్టీసీ ఛార్జీలు కూడా భారమైనవి. రైల్వే మార్గం ఉన్నట్టయితే హైదరాబాద్ టు విజయవాడ యాభై అరవై రూపాయల్లో మనం హైదరాబాద్ కానీ విజయవాడ కానీ పోయే అవకాశం ఉంది. అందుకే భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని గెలిపించినట్టయితే ఒక వ్యక్తిగా పోయి కేంద్ర ప్రభుత్వాన్ని కానీ నరేంద్ర మోడీ గారిని కానీ అడిగితే ఉన్న అవకాశాలు ఒక ఈ నియోజకవర్గ ప్రజలు ఎమ్మెల్యే అనే ఆయుధాన్ని ఇస్తే రైల్వే మార్గం సాధించడానికి కానీ, ఎక్కడనైతే రోడ్డు సూర్యాపేట హైదరాబాద్ కానీ, ఖమ్మం సూర్యాపేట కానీ అండర్ పాస్ లేక అనేక మంది ప్రాణాలు కోల్పోతున్నారు. రోడ్డు దాటే సందర్భంగా అవసరం ఉన్న చోట సిక్స్ లైన్ కానీ అండర్ పాస్ల కోసం భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేగా నాకు ఒక ఆయుధం ఇస్తే ఈ జిల్లా సమస్యలు, ఈ నియోజకవర్గ సమస్యలు పరిష్కరించడానికి ఓటేయమని అడుగుతున్నాను.